కొంపల్లి బొల్లారంలో 56 లక్షలకే గేటెడ్ కమ్యూనిటీలో 2 BHK flat. Just call.
నమస్తే, welcome to Manam TV. నేను మీ ప్రియాంకారావు. ప్రస్తుతం చూసుకుంటే ఏదో ఒక వివాదంతో తెర ముందుకు వస్తూ ఉన్నారు జగన్మోహన్ రెడ్డి. అయితే ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారి టీంకి కూడాను చెంపపెట్టు లాంటి సంఘటన ఏపీలో చోటు చేసుకుంది. అసలు దీన్ని ఎలా చూడాలి? ఇప్పటికైనా జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్న వాటిలో వాస్తవం అంటే అవాస్తవం ఎంతో ప్రజలు గ్రహిస్తారా అనేది ఈరోజు మనతో డిస్కస్ చేయడానికి మనతో పాటు ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ అప్పసాని రాజేష్ గారు ఉన్నారు. వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం సార్. సార్, ఇప్పటి వరకు కూడా అమరావతి ఏపీ రాజధానిగా ఎవరూ పరిగణించట్లేదు, ప్రపంచ బ్యాంక్ దగ్గర నుండి ఎవరు కూడా ఒప్పుకోవట్లేదు అని ఎన్నో అబద్ధపు ప్రచారాలు వైఎస్ఆర్సీపీ పార్టీ టీం చేసింది. కానీ ఇప్పుడు ప్రపంచ బ్యాంక్ అమరావతి రూపకల్పన కోసం 15,000 కోట్ల రూపాయలు మంజూరు చేసింది. మరి ఇప్పుడు ఇది ఒక జగన్మోహన్ రెడ్డి టీమ్ అండ్ పార్టీకి చెంపపెట్టు లాంటిది అని అనుకోవచ్చా? ఇప్పటివరకు ఏదైతే ప్రచారం చేశారో అవన్నీ కేవలం అబద్ధాలు మాత్రమే, అమరావతి ఏపీ రాజధాని అని చెప్పొచ్చా గట్టిగా?
రీసెంట్గా కృష్ణానదికి వచ్చిన వరద 11,43,000 క్యూసెక్ల వరద. అంటే విజయవాడ దగ్గర సర్ ఆర్థర్ కాటన్ గారి ద్వారా ఆనకట్ట నిర్మాణం జరిగి వరద ప్రవాహ గణాంకాలు నమోదు చేయటం మొదలుపెట్టిన తర్వాత 1903 సంవత్సరంలో 11,90,000 క్యూసెక్ల వరద వచ్చింది. 121 సంవత్సరాల తర్వాత వచ్చిన హయ్యెస్ట్ వరద మొన్నొచ్చింది, 11,43,000 క్యూసెక్లు. అంతటి వరద వచ్చిన పరిస్థితుల్లో కూడా కృష్ణానదిలో ఉన్న వరద దృష్ట్యా బుడమేరుకు వచ్చిన వరద డైవర్షన్ ఛానల్ ద్వారా కృష్ణానదిలో కలవక బుడమేరుకు పడిన గండుల నేపథ్యంలో విజయవాడ మునిగింది. కానీ ఇంత వరద పారుతున్న అమరావతి మునగల. కానీ వైసీపీ సోషల్ మీడియా ఎక్కడెక్కడో ఫోటోలన్నీ తీసుకొచ్చి మార్ఫింగ్ చేసి అమరావతి మునిగిపోయింది, ఇంత ముంపు ప్రాంతమైన అమరావతి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజధానిగా పరిగణలోకి తీసుకోవడానికి వీల్లేదు, ఇటువంటి రాజధాని నిర్మాణం కోసం మేము లోన్ ఇవ్వటానికి సిద్ధంగా లేము అని ప్రపంచ బ్యాంకు అమరావతి లోను ప్రతిపాదన తిరస్కరించినట్టుగా వార్తలు వచ్చినాయి. ఎక్కడి నుంచి వచ్చినాయి ఈ వార్తలు? వైసీపీ వ్యూహకర్తల, వైసీపీ సొంత మీడియానా, వైసీపీ సోషల్ మీడియా ద్వారా వండి వార్చిన కథనాలు ఇవన్నీ కూడా. కానీ వాస్తవ పరిస్థితి ఏంటి అనేది, అమరావతి మునిగిందా లేదనేది అమరావతిలో ఉంటున్న ప్రజలకు తెలుసు, 5 కోట్ల మంది రాష్ట్ర ప్రజలకి తెలుసు. ఎక్సెప్ట్ ఈ కొద్ది మంది వైసీపీ సోషల్ మీడియా వారు, వైసీపీ సొంత మీడియా వారు తప్పించేస్తే. ఇక్కడ 5 సంవత్సరాల పాటు జగన్మోహన్ రెడ్డి గారి ద్వారా తీవ్ర వివక్షకు గురైన రాష్ట్ర రాజధాని. దశాబ్ద కాలం క్రితం ఉమ్మడి రాష్ట్రం నుంచి ఆంధ్రప్రదేశ్ ఒక ప్రత్యేక రాష్ట్రంగా ఏర్పాటు జరిగి, ఒక ప్రత్యేక రాష్ట్రంగా ఏర్పాటైన రాష్ట్రానికి రాజధాని నిర్మాణం కోసం ప్రతిపాదనలు సిద్ధం చేసుకొని రాజధాని నిర్మాణాన్ని మొదలు పెడితే 5 సంవత్సరాలు పరిపాలన చేసిన జగన్మోహన్ రెడ్డి గారు తీవ్ర నిర్లక్ష్యాన్ని ప్రదర్శించి ఒక్క అడుగు కూడా ఆ పనులని ముందుకు కదలనివ్వకుండా, కదలనివ్వకపోతే కదలనివ్వకపోయారు, విధ్వంసాన్ని సృష్టించారు. అక్కడ ఆయన ఒక చిట్టడవిని పెంచి పోషించారు. 5 కోట్ల మంది ప్రజలు మా రాజధాని ఇది అని చెప్పుకోలేని దుస్థితిలో కొట్టుమిట్టాడారు. అక్కడ ఒక సమగ్ర రాజధాని నిర్మాణం జరిగితే ఆ రాజధాని వల్ల యువతకి ఉపాధి అవకాశాలు దక్కడానికి ఆస్కారం ఉంటుంది, ప్రభుత్వానికి ఆదాయం సమకూరటానికి ఆస్కారం ఉంటుంది. కానీ ఆ దిశగా అడుగులు వేయాల్సిన ప్రభుత్వం, పాలకుడు ఒక రకంగా ఉన్మాదాన్నే ప్రదర్శించారు. రాష్ట్రానికి రాజధాని లేకున్నా పర్వాలేదు అని చెప్పని ఒక నిర్లక్ష్య ధోరణి ప్రదర్శించారు. ఇటువంటి స్థితిలో వీటినన్నింటినీ పరిగణలోకి తీసుకున్న ప్రజలు జగన్మోహన్ రెడ్డి గారిని మొన్నటి ఎన్నికల్లో శిక్షించి కూర్చోబెట్టారు. ప్రతిపక్ష హోదా కూడా దక్కని స్థితి కల్పించారు. ప్రజల నమ్మకంతో బాధ్యతలు చేపట్టిన ఎన్డీఏ రాష్ట్రంలో, కేంద్రంలో రెండు చోట్ల వాళ్ళ ప్రభుత్వాలు ఉన్న నేపథ్యంలో మొన్నటి కేంద్ర బడ్జెట్లో అమరావతి నగర నిర్మాణం కోసం 15,000 కోట్ల రూపాయలు కేటాయింపులు చేశారు. ఆ చేసిన కేటాయింపులు కూడా ప్రపంచ బ్యాంకు ద్వారా రుణం ద్వారా మేము ఏర్పాటు చేస్తాం, ఆ రుణాన్ని మేం చెల్లిస్తాం. వాస్తవంగా ప్రపంచ బ్యాంకు ద్వారా ఏర్పాటు చేయబడుతున్న ఈ రుణంలో 90% కేంద్ర ప్రభుత్వం, 10% రాష్ట్ర ప్రభుత్వం భరించాలి. అయినా సరే కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి గారు స్పష్టంగా చెప్పారు, రాష్ట్ర ప్రభుత్వం ప్రస్తుతం ఉన్న ఆర్థిక స్థితిగతుల్లో ఆ 10% కూడా మేమే భరిస్తాము అని చెప్పని. అంటే ఇక్కడ ఏ రూపంగా అయినా సరే రాష్ట్రానికి వస్తున్న ఈ డబ్బు రాష్ట్ర ప్రభుత్వానికి పూర్తి స్థాయి గ్రాంట్గానే పరిగణించాలి. ఎందుకంటే అప్పు రాష్ట్ర ప్రభుత్వం చెల్లించట్లా, రాష్ట్ర ప్రజలు చెల్లించట్లా. కానీ జగన్మోహన్ రెడ్డి గారి సొంత మీడియా, వాళ్ళ సోషల్ మీడియా ఇది రాష్ట్ర ప్రజల నెత్తిన కేంద్ర ప్రభుత్వం ద్వారా మోపబడుతున్న గుదిబండ తప్ప, రుణభారం తప్ప ఇది గ్రాంట్ కాదు అని చిత్రీకరించే ప్రయత్నం చేశారు. కానీ వాళ్ళ పాలక పాలు నీళ్ళకు నీళ్ళుగా నిజానికి అసత్యానికి మధ్య ఉన్న వ్యత్యాసాన్ని తేటతెల్లం చేస్తా ప్రపంచ బ్యాంక్ నుంచి ఒక విస్పష్ట ప్రకటన రావడం జరిగింది. సహజంగా ఏ రాష్ట్రం అయినా సరే ప్రపంచ బ్యాంక్ నుంచి రుణం పొందాలి అని అంటే ఆ ప్రొసీజరల్కే ఒక సంవత్సర కాలం పట్టుద్ది. కానీ ఇవాళ కేవలం 3 నెలల్లోనే లోన్ డిస్బర్స్మెంట్ నిర్ణయం కూడా జరిగిపోయింది. నవంబర్ 15వ తారీఖు రోజు మొట్టమొదటి విడత 25% 3,750 కోట్ల రూపాయలు తొలి విడతగా మంజూరు చేయడానికి ప్రపంచ బ్యాంకు నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇది 5 కోట్ల మంది ప్రజల కల సాకారం అవటానికి మార్గం సుగమం చేస్తుంది అనేది వాస్తవం. ఎందుకంటే ఇవాళ 6 దశాబ్దాల కాలం గడిచిపోయినా చెన్నైతోటి ఉన్న అనుబంధం తెగిపోయింది, హైదరాబాద్తో ఉన్న అనుబంధం తెగిపోయింది. ఇవాళ దక్షిణాదిన ఉన్న మిగిలిన రాష్ట్రాల సరసన పర్ క్యాపిటల్ ఇన్కమ్ పరంగా కానీ విద్యా వైద్యం ఉపాధికి వలసల మీద మాత్రం ఆధారపడే పరిస్థితుల్లో రాష్ట్ర యువత కొట్టుమిట్టాడుతూ ఉంది. కుటుంబాలు ఈ వలసల పుణ్యమాన్ని విచ్ఛిన్నమైపోతూ ఉన్నాయి. ఇటువంటి పరిస్థితుల్లో ఒక సమగ్ర రాజధాని మాకు కూడా ఉండి తీరాలి అని చెప్పని ఆకాంక్షిస్తున్న 5 కోట్ల మంది ఆంధ్ర ప్రజల ఆకాంక్షని సాకారం చేయడానికి ఇది మార్గం సుగమం అవుతుంది. ఈ 3,750 కోట్లతోటి ప్రభుత్వం భవనాలు నిర్మాణం, అలాగే ఆ అమరావతి ప్రాంత infrastructure, road, drainage, electricity, communication, drinking water ఇట్లాంటి ఫెసిలిటేషన్ అన్ని ప్రభుత్వ పరంగా చేయటానికి కావాల్సిన బడ్జెట్ సమకూరుతుంది. ఇది 2024-25 ఆర్థిక సంవత్సరానికి సంబంధించి మాత్రమే విడుదలైన అమౌంట్. భవిష్యత్తు బడ్జెట్లో మరింత సహాయ సహకారాలు అందిస్తామని కేంద్ర ప్రభుత్వం ఇప్పటికే చెప్పున్న నేపథ్యంలో అమరావతి నగర నిర్మాణం ఒక రూపాన్ని సంతరించుకోవడానికి ఈ 5 సంవత్సరాల కాలంలో ప్రభుత్వ పరంగా చేయాల్సిన ప్రతి రూపాయి ఖర్చు పెట్టడానికి కావాల్సిన సహాయ సహకారాలు కేంద్ర ప్రభుత్వం వైపు నుంచి అందబోతున్నట్టుగా మనకు అర్థమవుతా ఉంది. ఒక్కసారి అక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేషన్ బిగిన్ అయిపోతే గతంలోనే ప్రభుత్వం నుంచి భూ కేటాయింపులు జరుగున్న 130 సంస్థలు తమ కార్యాలయాల ఏర్పాటుకి మార్గం సుగమం అవుతుంది. XLRI లాంటి సంస్థలు ఇప్పటికే ముందుకొచ్చి తమ క్యాంపస్లు ఏర్పాటు చేయడానికి ముందుకొచ్చాయి. అట్లాగే నేషనల్ లా యూనివర్సిటీ ఏర్పాటుకి సన్నద్ధత వ్యక్తం చేస్తూ National Bar Council of India వాళ్ళు ప్రభుత్వానికి వాళ్ళ ఆమోదాన్ని తెలియజేయడం జరిగింది. అంటే ఒక్కొక్క సంస్థ గ్రౌండింగ్ అవటం మొదలైతే, అక్కడ నిర్మాణ రంగం వేగం పుంజుకోవటం మొదలైతే, వేలాది మంది నుంచి లక్షలాది మంది ఉపాధికి పొందటానికి ఆస్కారం ఏర్పడితే ఒక ఎకనామిక్ యాక్టివిటీ పుంజుకోవటానికి ఆస్కారం అవుతుంది. తద్వారా ప్రభుత్వానికి ఆదాయం సమకూరటానికి ఆస్కారం ఉంటుంది. అలాగే ఇన్నాళ్ళు ప్రభుత్వం ద్వారా వంచనకి గురయ్యాము అని చెప్పని ఆవేదనతో రగిలిపోతున్న అమరావతి నిర్మాణ కళ సాకారం అవటానికి సహకరించి తమ భూములని ప్రభుత్వానికి అప్పచెప్పిన రైతాంగ కళ కూడా తీరటానికి ఆస్కారం ఉంటుంది. ఎప్పుడైతే ఇన్ని సంస్థలు గ్రౌండింగ్ అవటం మొదలవుతాయో, ఇన్ఫ్రాస్ట్రక్చరు ఏర్పాటు అవటం మొదలవుతుందో, ప్రభుత్వం కూడా తమకున్న పరపతితోటి కంపెనీని గ్రౌండింగ్ చేయించడానికి ఆస్కారం ఆస్కారం ఉంటుంది. తద్వారా అయితే హైదరాబాద్కో, చెన్నైకో, బెంగళూరుకో వలసెళ్తున్న రాష్ట్ర యువత తమ రాష్ట్రంలో, తమ సమీప ప్రాంతంలో, తమ గ్రామాలకి సరసనే ఉపాధి పొందటానికి ఆస్కారం ఉంటుంది. అమరావతి ద్వారా రాష్ట్రానికి ఆదాయం సమకూరుతూ ఉంటే ఆ ఆదాయాన్ని రాష్ట్రంలో మిగిలిన ప్రాంతాలకి విస్తరించి అభివృద్ధి చేయడానికి ఆస్కారం ఉంటుంది. ఒక ప్రాపర్ యాంబియన్స్ సెట్ అవడానికి ఆస్కారం ఉంటుంది. ఆ దిశగా ప్రపంచ బ్యాంకు నుంచి ఇప్పుడు వచ్చిన ఈ ఆమోదం అనేది తొలి అడుగుగా, శుభసూచకంగా మనం భావించి తీరాలి.
Okay, right. Thank you so much sir.